ఈరోజు mudhivarthi గ్రామం నుంచి ఇసుక రీచ్ నుంచి రెండు బళ్ళు పోతూ ఉన్నాయి. గత నెల నుంచి కూడా ఇదే ఇసుక రీచ్ నుంచి బళ్ళు ఎన్నో బళ్ళు పోతూ ఉన్నాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు mudhivarthi గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇసుక రీచ్ మీద, అదే ఇసుక మీద ఈ ఈ గ్రామం నుంచి ఇసుక పోయిందని వల్ల ఎంత నష్టం జరగద్దనే విషయం మీద ఈరోజు ఎన్నో పోరాటాలు చేసి అరెస్టులు అయ్యి అదేవిధంగా మూడు కేసులు కూడా ఈరోజు పెట్టించుకోవడం జరిగింది. కానీ ఈరోజు కొంతమంది ఎదవలు ఈరోజు నా మీద కావాలనే ఈ ఈ రీచ్ నుంచి రెండు వందల ట్రాక్టర్లు కూడా తోలుతున్నారని చెప్పేసి ఈరోజు అభియోగం చేయటం జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్ లోడ్లు రెండు వందల ట్రాక్టర్లు ఈరోజు తిరుగుతున్నాయని చెప్పారు. ఈరోజు ఏ మీడియా కానీ ఏ వ్యక్తులు కానీ డబ్బులు తీసుకొని ఆపటం లేదా, లేకపోతే కావాలని ఈ విధంగా నెపం ఇచ్చేసి ఒక నిజాయితీపరుడైన ఒక నాయకుడిని ఈరోజు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కనీసం ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఇటువంటి ఇటువంటి జరగకుండా చూడ, నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉండే నాయకుడైతే బయటకు వచ్చి ఈరోజు ఇది ఆపే ఆపే దమ్ము ధైర్యంగా ఉంటే ఈరోజు బయటకు రావాలా. ఆ విధంగా కాకుండా నా మీద ప్రతిరోజు ఒక అభియోగం చేసి ఎమ్మెల్యే గారికి ఈ విధంగా చేసి ఆంకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో ఈరోజు ఇసుకని ఇష్టారాజ్యంగా ఈరోజు తీసుకెళ్ళిపోయేసి అమ్ముకునే పరిస్థితి కూడా వస్తూ ఉంది. ఇటువంటి ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మీడియాలో కూడా కొంతమంది ఈరోజు ఈ యొక్క చాలామంది కూడా డబ్బులు తీసుకొని ఈ విధంగా జరిగి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, దయచేసి ఇకనైనా సరే మీ యొక్క పనికి మాలిన చేష్టలు మానుకోండి. నిజమైన ఏదైతే మీడియా మిత్రులు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇటువంటి డబ్బులు తీసుకొని ఈ యొక్క లాలూచిపడి చేసే వ్యక్తులకి తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు mudhivarthi గ్రామంలో ఇమామ్ భాష ద్వారానే బళ్ళు పోతున్నాయని చెప్పేసి అభియోగం చేశారు. ఈరోజు నాకు ఎన్ని బళ్ళు ఉన్నాయి, నా తరపున ఎన్ని బళ్ళు తిరుగుతున్నాయి ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ బళ్ళుని ఎవరు నడుపుతున్నారు, ఎవరు నడిపిస్తున్నారో కూడా ఈరోజు పబ్లిక్ తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క మిగతా అందరికి కూడా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
Yeah.